హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు మేమైతే సింగిరెట్ల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ టెంపుల్ కారంపూడికి దగ్గరలో ఉంటుంది. ఈ చుట్టుపక్కల పల్నాడు ఏరియాలో సింగిరెట్ల నరసింహస్వామి అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఇక్కడ ప్రతి శనివారం అయితే అన్నదానం చేస్తారనమాట. రెండవ శనివారము మనము ముందుగా బుక్ చేసుకుంటే స్వామివారికి కళ్యాణం అయితే చేయించవచ్చు. మేము వెళ్ళే టయానికి కళ్యాణం అయితే జరుగుతుంది, వాళ్ళు రెండో శనివారం కాబట్టి. మేము ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోవడానికి ముందు ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బిలం దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఈ బిలము స్వయంగా వెలిసింది. ఈ బిలం పక్కనే ఒక చిన్న నంది మరియు శివుడి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. చుట్టూ అయితే కొండలు, అడవి ప్రాంతం అండి. ఇక్కడ నైట్ పూట అయితే ఎవరు ఉండరన్నమాట. పగలు మాత్రమే వచ్చేసి ఈవినింగ్ వరకు ఉండి అయితే వెళ్ళిపోతారు. మేము ఇంకా ధ్వజస్తంభానికి పసుపు కుంకుమ వేసి హారతి, అది కర్పూరం అవి వెలిగించేసి కొబ్బరికాయ అయితే కొట్టి లోపలికైతే వెళ్ళిపోయాము టెంపుల్ లోపలికి. టెంపుల్లో చూస్తున్నారు కదండి, ఈ రాతి పక్ విగ్రహం మీద ఉన్నది స్వయంగా వెలిసిందనమాట. తరువాత స్వామివారిది అమ్మవారిది విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. అసలైతే ఆ రాతి మీద ఉన్న విగ్రహమే ఫస్ట్ వెలిసిందనమాట స్వామివారికి. ఇక్కడ పూర్వకాలంలో మునులు ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవారనమాట. ఈ ఇక్కడ స్థల పురాణం అనేది చాలా పెద్దగా ఉంది. ఇంకా మేము వెళ్ళి మా గోత్రనామాలతో పూజలు అయితే చేయించుకున్నాము. స్వామివారికి అయితే హారతి ఇచ్చారనమాట. వేరే వాళ్ళు వస్తే లోపలికి తీసుకెళ్ళి పూజలు అయితే చేశారు. స్వామివారిని దర్శించుకొని శతకోపం పెట్టించుకున్న తర్వాత పక్కనే అమ్మవారిదైతే గుడి ఉంది చిన్నది. ఆ గుడిలో అమ్మవారిని దర్శించుకొని చూశారు కదా, చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. మొత్తము చిన్న నాగమయ్య పుట్ట కూడా ఉంటుంది, ఉయ్యాల కూడా ఉంటుంది. చెప్పాను కదండి అలా రెండో శనివారం స్వామివారికి అయితే కళ్యాణం చేస్తున్నారని. మేము వెళ్ళిన టైంకి అయితే కళ్యాణం చేస్తున్నారు చూడండి. చుట్టూ టెంపుల్ అయితే అసలు మామూలుగా ఉండదండి. అడవిలో చిన్న టెంపుల్ అయినా కూడా అక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక్కడైతే యాగం చేస్తారనమాట. ఇంకా ఒక పక్కన ఆంజనేయ స్వామిది బొమ్మ అయితే ఉంది, మీకైతే చూపిస్తాను పదండి. ఇక్కడే వంటలు అవి చేస్తారనమాట. ఆ వంటల వైపు నుంచి మెట్లు ఎక్కితే కొన్ని మెట్లు అయితే ఒక యాభై మెట్లు అట్లా ఎక్కిన తర్వాత పైన ఆంజనేయ స్వామిది అయితే విగ్రహం ఉంది. ఆంజనేయ స్వామిని దర్శించుకొని మేమైతే పూజలు అవి చేసుకొని అక్కడే భోజనం అయితే చేసి ఇంటికైతే వచ్చేసాము. మీరు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళండి. Thanks for watching. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లోని వీడియోస్ని షేర్ కూడా చేయండి. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి.